గోదావరి మయ్యాకి జయ హో, జగద్గురు శంకరాచార్య భగవానికి జయ, బద్రీ నారాయణ భగవానికి జయ. భగవంతుడి కృపతో జ్యోతిర్మఠం నుంచి ఆరంభమైనటువంటి మా ఈ విజయయాత్ర భగవంతుడి సంకల్పంతో చతురామ్నాయ పీఠాలకు సంబంధించినటువంటి ఒక విశిష్ట కార్యంలో శృంగేరి మఠ ప్రక్షాళన అనే ఒక ముఖ్యమైనటువంటి కార్యంలో దక్షిణ భారతదేశానికి రావడం జరిగింది. ఎందుకంటే చతురామ్నాయ పీఠాలలో శృంగేరి ఒకటి. జ్యోతిర్మఠము ద్వారకా శారదా పీఠానికి సంబంధించినటువంటి పూజ్యపాదుల మా గురుదేవుల యొక్క ఆశీర్వాదంతో మా గురువులు మాకు ఆదేశం ఇచ్చారు Dharma Prachara Yatra చేయడానికి. తదంగభాగంగా ఈ నాలుగు మఠాలు మాకు ఒక కుటుంబం లాంటివి. ఏ తక్కువ హెచ్చులు జరిగినా సరే దాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి కర్తవ్యం వాళ్ళది. వాళ్ళు సరిదిద్దుకోకపోతే దాన్ని సరిచేసే కర్తవ్యం కూడా ఆదిశంకర భగవత్పాదుల వారు మాకు ఇచ్చారు మఠామ్నాయ మహానుశాసన ప్రకారం. దీన్ని మా పూజ్య గురుదేవులు కూడా మాకు చెప్పారు. కాబట్టి శృంగేరి మఠంలో జరుగుతున్నటువంటి కొన్ని లోపదోషాలని సరిచేసి దాన్ని సరిచేయడానికి శృంగేరి ప్రక్షాళన కార్యం ఆరంభమైంది. మిగతా విషయాలన్నీ మీకు తెలిసినటువంటిది. అందులో ముఖ్యంగా ఆంధ్రదేశానికి రావడం మేము ఐదు రోజులు ముఖ్య కారణం ఏమిటి అంటే, విధుశేఖర భారతీ స్వామి వారిని కొన్ని ప్రశ్నలు అడగాలనుకున్నాం. చాలా చోట్ల అడుగుతూ ఉంటే పారిపోతూ ఉన్నారు ఆయన. అది శృంగేరి మఠానికే అవమానం, భారతీ తీర్థ మహాస్వామి వారికి అవమానం. తిరుపతి వచ్చారు, విజయవాడ వచ్చారు, గుంటూరు వచ్చారు, రాజమహేంద్రవరం వచ్చారు, తుని వెళ్ళారు, అన్ని చోట్ల వెళ్ళారు. విజయ యాత్ర చివరికి ఈయన ఉత్తర కుమారుల్లా మిగిలిపోయారు తప్ప విజయయాత్ర చేయడానికి కలిగినటువంటి సామర్థ్యం ఈయనలో లేదు. మేము రాజమహేంద్రవరం వచ్చి సమాజంలో ఒక ప్రశ్న పెట్టాం, సమాధానం చెప్పండి అని చెప్పేసి. సమాధానం చెప్పలేకపోయారు. ఆంధ్రదేశంలో ఇప్పటి వరకు ఒక గ్రహంలా తిరుగుతూ ఉండేటువంటి వాడు ఈ స్వరూపానందేంద్ర.
సరే, ఆ గ్రహం పరిస్థితి అయిపోయింది, వెళ్ళిపోయింది అనుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో గ్రహం మొదలైంది, విధుశేఖర గ్రహం మొదలైంది. తత్వం ఒకేలా ఉంటుంది. మేము ఛాలెంజ్ చేసాము. వైశ్య వైశ్యులకి దండ సన్యాసం ఏ రకంగా ఇస్తారు, రెండు చంద్రమౌళేశ్వరుడు ఏ రకంగా ఉంటారు, మఠామ్నాయ మహానుశాసనంలో ఉన్నట్టు శ్లోకాలు ఏమిటి, ఆచార్యశ్చత్వార మఠా మఠాశ్చత్వారశ్చ ఇత్యాది విషయాలు ముందర పెట్టి చర్చికి రెండయ్యా అంటే ఆ గ్రహం ఏ గ్రహం? స్వరూపానందేంద్ర గ్రహం. అది డూప్లికేట్ శారదాపీఠ స్వరూపానందేంద్ర గ్రహం. ఇక్కడి నుంచి చార్టర్డ్ ఫ్లైట్లో రిషికేష్ పారిపోయాడు. ఈ గ్రహం ఏ సమాధానం చెప్పలేకుండా గాజులు తొడుక్కుని ఈ చార్టర్డ్ ఫ్లైట్లో కర్ణాటక పారిపోయాడు విధుశేఖర భారతి. ఇలా ఉంటుంది. ఎందుకంటే చెప్పడానికి సమాధానం లేదు, ధైర్యం లేదు కాబట్టి వారికి. ఇది సమాజానికి తెలియాలి. ఇటువంటి వాళ్ళు భారతీయ తీర్థ మహాస్వామి వారికి శిష్యులని చెప్పుకోవడానికి సిగ్గుచేటు. యుద్ధరంగంలో క్షత్రియుల కర్తవ్యం ఏదైతే ఉంటుందంటే జిత్వావా భోక్షసే మహీం. ఆ రకంగా విజయయాత్ర అంటే ఏ రకమైనటువంటి ప్రశ్న అడిగినా సరే ధర్మశాస్త్రానికి సంబంధించిన ధైర్యంగా నుంచిని చెప్పగలిగేటటువంటి యుక్త లక్షణ సంపన్న సకల శాస్త్ర పారంగతులు. చదవడమే కాదు, పరిస్థితుల అనుసారంగా ఎదుర్కొని నిలబడగలిగేటువంటి ధీరులు. ఆ ధీరులు శంకర భగవత్పాదుల వారు, ఆ ధీరులు విద్యారణ్యుల వారు. అటువంటి ధీరత్వం అనేది కూడా లేదే ఉత్తర కుమారుల్లాగా గాజులు తొడుక్కుని పారిపోవాల్సి వచ్చింది విధుశేఖర భారతి. ఇది విధుశేఖర భారతికి కాదు అవమానం, భారతీయ తీర్థ మహాస్వామి వారికి అవమానం, శంకర పరంపరకే అవమానం. ఈయనేదో ఉద్ధరిస్తాడు, ఈయనేదో భారతీయ స్వామి వారి కళలుగా అన్నారు. కానీ పండిత పుత్ర పరమ సుంఠ అన్నట్టుగా గోదావరి నదిలో ఇక్కడ ఛాలెంజ్ చేశాను నేను. విశ్వనాథ్ గోపాలకృష్ణ శాస్త్రి గారిని తీసుకురండి, సభ పెట్టండి, సమాధానం చెప్పండి అని చెప్పేసి. తెలుగులో అదేదో సామెత ఉంది, ఇచ్చుకున్నారమ్మా వాయనం, పుచ్చుకున్నారమ్మా వాయనం వీళ్ళు. ఈ ఆడవాళ్ళు ఈ వ్రతాలు చేసుకుంటూ ఉంటారు, గాజుల వ్రతాలు, ఆ వస్త్రాల వ్రతాలు. ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఆ వ్రతాల్లో హాయిగా వాయినాలు తీసుకుని గాజులు తొడుక్కుని చార్టర్డ్ ఫ్లైట్లో, మరి ఏ భక్తాదుడి నెత్తిపైన టోపీ పెట్టారో తెలియదు మాకు, ఏ భక్తాదుడి డబ్బులతో ఈ చార్టర్డ్ ఫ్లైట్లు అరేంజ్ అవుతున్నాయో తెలియదు. ఉంటారుగా కొంతమంది అమాయక భక్తులు.
మొత్తానికి ఏమిటి అంటే అటు ఆ దొంగ బాబా అటు ఎస్కేప్, ఇటు ఈ దొంగ బాబా ఇటు ఎస్కేప్. కనీసం ఇంగిత జ్ఞానం అన్నా ఉండాలి. ఒక గురువుని ఎవరన్నా ప్రశ్నిస్తే నిజమైనటువంటి శిష్యుడి యొక్క లక్షణం ఏమిటి అంటే అన్నీ వదులు, ఎవరు మా గురువు గారి నుంచి ప్రశ్న ఎత్తేటటువంటి ధైర్యం ఎవరికి ఉందని చెప్పేసి ముందర నుంచునేటువంటి ధైర్యం కూడా ఈ విధుశేఖర్ పప్పుకి లేదు. పప్పు అంటే ఇదే అవిముక్తేశ్వరానంద పప్పు. మన దక్షిణ భారతదేశంలో ఇగో ఇది ఇదో ధార్మిక జగత్తులో ఈ విధుశేఖర భారత్ ఒక పెద్ద పప్పు. ఈ పప్పు శిష్యులు ఇగో శృంగేరి మఠం సమూహం అని చెప్పుకునే శిష్యులు, వీళ్ళు పప్పులే. అసలు శృంగేరి మఠాన్నే రోడ్డు పాలు చేస్తున్నటువంటిది ఈ శిష్య సమూహం. వైశ్యులకు సంబంధించి ప్రమాణం మేము ఏ రకంగా ఉందయ్యా అడుగు అడిగితే వార్తికాలు అంటారు, అదంటారు, ఇదంటారు, ఏదో ఒక తొమ్మిది పేజీలు రాసి పంపిస్తారు. అక్కడ కూడా శృంగేరి సమూహ శిష్య సమూహం అని శృంగేరి వారి ఫోటో, అందులో ఉన్నది చదివి నవ్వుతున్నారు పండితులకు, ముక్కు మీద మేలేసుకుంటున్నారు. ఏమిటిది? శృంగేరి భక్తులే శృంగేరి వారిని నడి రోడ్డు గీడ్ చేస్తున్నారు. మేం ప్రశ్న అడగడం కాదు, మొత్తం ముంచేస్తున్నారు. ఇలాంటి శిష్యుల్ని తయారు చేస్తున్నారు శృంగేరి వారు. ఆహా పరమానంద శిష్యులు, ఆహాహా. ఆ పరమానంద శిష్యులు ఆ గురువు గారి మీద ప్రేమతో కాళ్ళు విరగొట్టేసినట్టుగా ఏదో చేసేసినట్టుగా ఈ శిష్యులు మొత్తం శృంగేరి పరువుని మొత్తం చూరులు చూరులు చేసేస్తున్నారు. మేము అదే అడిగాం, ఆ పత్రాలు ఏదైతే రిలీజ్ చేశారో శృంగేరి వారి దగ్గరికి తీసుకెళ్ళి శ్రీముఖంలో సిగ్నేచర్ చేయించుకుని తీసుకురండి అని చెప్పేసి. ఇదే పత్రం ఈ శిష్య సమూహం శృంగేరి పెద్ద స్వామివారి దగ్గరికి తీసుకెళ్తే దాన్ని చించి వీళ్ళందరూ గేటుని తరివేస్తారు. ఇటువంటి అసందర్భ ప్రేలాపనల సమాధానాలుగా రాసి శృంగేరి మొత్తం పరువు తీస్తున్నారు. శృంగేరి శిష్యులు అని చెప్పుకోవాలి అంటే ధర్మానికి తత్పరంగా ఉండాలి, అప్పుడు శిష్యుడు అవుతాడు. ఈ మధ్యన కొంతమంది ప్రవచనకారులు తయారవుతున్నారు. మాట అంటే శృంగేరి వారి ఫోటో పెట్టడము, ప్రవచనాలు చెప్పుకోవడం, డబ్బులు దండుకోవడం. శృంగేరి వారి ఫోటోలని ఒక బ్రాండ్లో ఉపయోగించుకుంటున్నారు, చక్కగా ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి ఈ దొంగ ప్రవచనకారులు లిస్టు చెప్పక్కర్లా, మేము అందరికీ తెలుసు ఎవరెవరు ఏం చేస్తున్నారు ఉభయ రాష్ట్రాల్లోనూ. శృంగేరి వారి పేరు చెప్పుకోవడం, యజ్ఞ యాగాదులే ప్రవచనాలు విదేశాలు కూడాను.
కాబట్టి మేము చెబుతుంది కూడాను, శృంగేరి పెద్ద స్వామి వారు మీ దగ్గరికి వచ్చి హాహా హూహూలు అనే భుజకీర్తులు మిమ్మల్ని అఖిలాండ బ్రహ్మాండన భూలోక ఏవేవో బిరుదులతో మిమ్మల్ని అక్కడ ఎత్తేస్తూ ఉంటారు. రెండు మూడు పత్రికల్లో మొట్టమొదటిలో మీ ఫోటోలు వేసి చేస్తూ ఉంటారు. వెనకాల ఇలాంటి నకిలీ భక్తుల నుంచి శృంగేరి పెద్ద స్వామి సావధానంగా ఉండండి. ఇదిగో ఈ పిల్లకాయ ఉన్నాడే, ఈ పిల్లకాయ ఎవరు? విధుశేఖరుడు. మీరు ఉత్తమ గురువులు. ఇదిగో ఈ బడుద్దాయి, ఈ విధుశేఖరుడు బడుద్దాయిలా ఉన్నాడు. శంకర పరంపరలో శృంగేరి పెద్ద స్వామివారి విజయాత్రకు వస్తున్నారు అంటే అందరూ తయారవుతారు. సబ్జెక్టు, విషయం, వ్యాకరణం, న్యాయం, శాస్త్రం, మీమాంస, మీమాంస, దర్శనాలు, ఎప్పుడు వస్తారా, ఎప్పుడు కూర్చుందామా, ఎప్పుడు మాట్లాడుకుందామా అని చెప్పేసి. ఈ ఏదో కృష్ణదేవరాయల వారి సభలో అదే నవరత్నాలు నవరసాల్లో అక్కడ ఏదో ఆ కార్యక్రమాలతోనే సరిపోతుంది. కవితలు చెప్పుకోవడంలోని ఈయన కాలం గడిచిపోతుంది. లక్షణాలతో సంస్కారం ఏమిటి, రుచి ఏమిటి అని చెప్పేసి కనీసం అడిగినటువంటి మా గురు, ఆయన గురువు గారు కూడా మేము ప్రశ్నిస్తూ ఉంటే సమాధానం చెప్పలేని, నుంచోని ఐదు నిమిషాల నుంచి సమాధానం చెప్పలేని దుస్థితికి ఇగో ఈ బడుద్దాయి, ఇగో ఈ పిల్లకాయ, ఈ విధుశేఖర భారతి తయారయ్యాడు. ఇంకా ఏమిటి నమ్మకం? ఉత్తరాధికారి దేనికి విజయయాత్ర ఏమిటి? ఆ పత్రికా వాళ్ళకి అన్నాడు ఈ విజయయాత్ర ఏదో శోభయాత్ర, నవ్వుతున్నారు. ఇది శృంగేరి వర్తమాన స్థితి. పెద్ద స్వామివారు ఎప్పటికన్నా తెలుసుకోండి, మేలుకోండి. ఒకవేళ ఇప్పటికీ మీరు మేలుకోరా, సంపూర్ణ శృంగేరి మఠ ప్రక్షాళన కొనసాగుతుంది. ఈరోజు రాజమహేంద్రవరం వచ్చి గోదావరి నది ఒడ్డున దర్శనాలన్నీ చేసుకుని, ఇక్కడ వ్రతాల్లో ఆడవాళ్ళు వ్రతాలు చేస్తూ ఉంటారు, గాజులు తొడుక్కుని చార్టెడ్ ఫ్లైట్లో పారిపోవడం జరిగింది ఈ విధుశేఖర భారతి. ఇలాంటి శిష్యుడిని మీరు తయారు చేసింది. ఇలాంటి శిష్యుడి మీద మొత్తం యావత్ దక్షిణ భారతదేశంలో వాళ్ళు భక్తాదులు నమ్మకం పెట్టుకోవాలా? వీళ్ళు ఏం ధర్మాన్ని పరీక్షిస్తారు? వీళ్ళు మఠామ్నయ మహానుశాసనం అనుసారంగా అయోగ్యుడు విధుశేఖర భారతి. నీ సన్యాసమే తప్పయిందయ్యా అంటే చెప్పుకోలేనటువంటి స్థితి నుంచి ఇక్కడ సమాధానం చెప్పుకోలేక గాజులు తొడుక్కుని పారిపోయినటువంటి విధుశేఖర భారతి మీద మీరు నమ్మకం పెట్టుకునేటువంటి కనీసం విశాల్ గోపాలకృష్ణ శాస్త్రి గారు ఒక ఒక పది మంది ఇరవై మంది పండితులతో ఇక్కడికి వచ్చి ఎవరంటున్నారు, అది మా గురుగారు హైమిలో అయింది, మేము మాట్లాడతాం, మేము చర్చ చేస్తాం అని మాట కూడా చెప్పలేనటువంటి ఈ ఉత్తర కుమారుడి మీద సనాతన ధర్మం ఆధారపడింది. అందుకే అయోగ్యుడిగా భారతీయ స్వామి వారికి అయోగ్యుడిగా నకిలీగా రాజమహేంద్రవరంలో గోదావరి పక్కన ఉండి ఈరోజు మా విజయయాత్రలో ఈయన నకిలీగా ఘోషణ చేస్తున్నాం, మేము పరిషత్తు తరపున ఘోషణ చేస్తున్నాం. కాబట్టి అధర్మంలో, అధర్మ మార్గంలో ఏదో చేసేద్దామనేటటువంటి అది ఎంతో కాలం చెల్లదు. ధర్మ మార్గంలో ఏం లేకపోయినా తుంగభద్ర నీళ్లు తాగి జీవించవచ్చు. అహంకారం, ఆ అహంకారమే మిమ్మల్ని పాడు చేసింది శృంగేరి మఠాన్ని. అందుకే మేము చాలా మందితో అన్నాం, భారతీయ స్వామి వారు విశ్వామిత్రులా తయారయ్యారు. ఎందుకంటే ఆ త్రిశంకుని స్వర్గానికి తీసుకెళ్లాలనుకున్నారు. భారతీయ స్వామి వారు మీరు ఈ అవిముక్తేశ్వరాన్ని ఏదో స్వర్గానికి తీసుకెళ్లాలనుకుంటున్నారు మీరు. అది ఈ జన్మలో కాదు. మీ దత్తపుత్రుడు అవిముక్తేశ్వరానంద ఈ క్యారెక్టర్ ఏమిటో మాకు తెలుసు కాబట్టి మీకు తెలియదు, చెప్పాము. భారతదేశంలో మాకంటే టాప్ ఇంకెవరు లేరు, ఉండకూడదు అనేటువంటి గర్వమే ఈ స్థానానికి, ఈ స్థాయికి తీసుకొచ్చింది మిమ్మల్ని. కాబట్టి ఉత్తరాధికారి ఏ రకంగా ఉండాలి, ఆ రకంగా సన్యాసిగా జీవించమని చెప్పండి ముందర విధుశేఖర భారతి. పీఠాధిపత్యానికి ఒక ప్లాస్టిక్ డబ్బాలు తయారు చేసినట్టుగా ఏదో కుర్రవాడికి సన్యాసం ఇచ్చేసి కూర్చోపెట్టేస్తే వైరాగ్యం వస్తుంది, అది కాదు. అది స్వాభావికంగా వైరాగ్యం రావాలి. ఏదో టీవీ ముందర ప్రవచనాలు చెప్పడం కాదు, అక్కడ వాళ్ళు కూర్చొని ఇక్కడ వాళ్ళు అవధానాలు పెట్టి ఏదో రియాలిటీ షోల్లా కాదు, రియల్ షో. విజయయాత్ర అంటే ఆడవాళ్ళలాగా గాజులు తొడుక్కుని దండం వదిలేసేసి ఏదో అక్కడ ఇక్కడ తిరగడం కాదు. కాబట్టి పిల్లకాయకి చెప్పండి మీరు.
ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఇదే గతి స్థితి. పారిపోతూ ఒకసారి పారిపోతారు, రెండుసార్లు పారిపోతారు. అసలు పారిపోవడం ఏమిటండి? అసలు సిగ్గుందా పారిపోవడమా? సమాధానం చెప్పలేక పేరుకి విజయ యాత్ర ఏమిటి దుర్గతి? ఆ క్రిమినల్ అవిముక్తేశ్వరానంద వాళ్ళతో తిరుగుతూ ఉంటారు ఈయన. అందుకే చెప్పాం, ముగ్గురున్నారు, కర్ణుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు. కర్ణుడు సదానంద సరస్వతి, దుర్యోధనుడు అవిముక్తేశ్వరానంద, దుశ్శాసనుడు విధుశేఖర్. మీకే చెప్తున్నాం గురువు గారు, ఎందుకంటే ఈ పిల్లకాయ చెడ్డి కట్టుకోవడం తెలియదు. అప్పటి నుంచి మీ మీరు మాకు తెలుసు గురువులు, మీరు లోపల ఉంటారు, కానీ ఈ ఈ ఈ మహానుభావుడి గురించి మీకు తెలియదు కదా. మాకు తెలుసు కదా విధుశేఖర బాబు ఏమిటి క్యారెక్టర్, ఏమిటి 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 అనేటువంటిది మేము చూడలేదు. అక్కడ ఆడుకుంటూ ఉంటుంటున్నప్పుడు అక్కడ కుర్రవాడగా మనస్సేకం వచస్యేకం మహాత్మన మనసి ఏకం వచసి ఏకం. ఇంకా మేము ముందర చెప్పాల్సిన అవసరంలా. మఠాంనాయి మహానుశాసనం, వ్యక్తులతో మాకు సంబంధంలా, కొంత రోజులు ఉంటారు పోతూ ఉంటారు. అలా కాదు, ఏ లక్ష్యాలతో అయితే శంకర భగవత్పాదుల వారు మఠాన్ని స్థాపించారో మఠాంనాయి మహానుశాసనం ఆధారంగా మఠాలు నడవాలి. ఆ ప్రతిష్ట, ఆ గౌరవము, ఆ సనాతన ధర్మానికి ఎందుకైతే ఏ లక్ష్యంతో శంకర భగవత్పాద వారు మఠాన్ని స్థాపించారో ఆ లక్ష్యాన్ని నెరవేర్చాలి. అదే మా లక్ష్యం, అదే మా గురువులు మాకు నేర్పినటువంటి. కాబట్టి ఇప్పటికన్నా చేసినటువంటి తప్పులని, జరిగిందేదో జరిగిపోయింది, వాటన్నిటినీ వెంటనే మీరు గనక సరి చేయకపోతే మేము ఎలాగ సరి చేస్తాం? మేము అందుకే ఉన్నాం. ఇప్పుడు అయింది కదా. ఈ పిల్లకాయ సమాధానం చెప్పలేక బెంగళూరులో పారాయణ చేస్తూ ఉంటున్నప్పుడు Indian Indian book of records ఇలా పట్టుకుని చూపెట్టడం కాదు, ఇది వెయ్యి పాద పూజలు చేయించుకోవడం కాదు. కాబట్టి ఈ పిల్లకాయ వేషాలు అందరూ చూశారు, పండితులోకం నవ్వుకుంటూ శృంగేరి మఠానికే అవమానం ఇది. ఈయన ఉత్తరాధికారిని చెప్పుకోవడానికే అవమానం, మీకే అవమానం. లేదంటే మీ దగ్గర ఏం ట్రైనింగ్ తీసుకోలేకపోతున్నాడా, మాతో పంపించండి. అసలు సన్యాసం ఏమిటి, సన్యాసి విధి విధానాలు ఏమిటి, ఉత్తరాధికారికి ఉన్న లక్షణాలు ఏమిటి, ఐదారు సంవత్సరాల మాతో పాటుగా తీసుకెళ్ళి పిండి ట్రైనింగ్ ఇచ్చి మీ దగ్గరికి పంపుతాం మేము.
ఈరోజు రాజమహేంద్రవరంలో ఈ దొంగ బావ ఇటు ఫ్లైట్లో ఎస్కేప్, ఈ పిల్లకాయ, ఎందుకంటే ఈ పిల్లకాయ దొంగ బాబా అంటే భారతీయ స్వామివారికి వచ్చేటటువంటి నొప్పి కంటే మాకే అవమానంగా ఉంది. ఇటువంటి వాళ్ళ ఈయన కూడా భారతీయ స్వామివారిని మోసం చేస్తున్నారనేది మాకు తెలుస్తుంది. ఇదిగో ఈ పిల్లకాయకి విధుశేఖర భారతిగా చెప్తున్నాం, నువ్వు చెడ్డీ కట్టుకోవడం తెలియనటువంటి ముందర నుంచే భారతీయ స్వామివారు మాకు తెలుసు, మా గురువుగా ఆరాధించేవాళ్ళు. భారతీయ స్వామివారు అంటే ఆయన ఒక సింహం, ఆయన ఒక విద్వత్తు, ఆయన ఒక డిగ్నిటీ, ఆయన ఒక ప్లాస్టిక్ డబ్బా చేసినట్టుగా ఈ యాక్టింగ్ చేస్తున్నాడే తప్ప స్వాభావికమైనటువంటి విద్వత్తు, స్వాభావికమైనటువంటి ఆ మృదు, స్వాభావికమైనటువంటి అది ఈయనలో ఆ యోగ్యతలు లేవు. అటువంటి యోగ్యత ఉన్నవాడు కావాలా మాకు. దక్షిణామ్నాయ శారదా పీఠానికి శుచి జితేంద్రియ వేద వేదాంగాది విశారద యోగ సర్వశాస్త్రం, దాంతో ధీరత్వం ఉండాలి. ధీరత్వం లేని పండితులు ఏం చేస్తాడు రేపు ముసల్మాన్లు అందరూ వచ్చి ఏమైనా యుద్ధానికి కూర్చున్నారనుకోండి, ఇగో జగన్ని కలుసుకున్నాడుగా, మన జగన్కి బుద్ధి అన్న చెప్పాడా? అది చెప్పలేదు. ఆశ నిగ్రహం కూడా ఈ జగన్తోనే కలిసింది. ఇప్పుడు ఈయన కూడా ఈ జగన్తోనే కలిసాడు. వీడు ఎలా పారిపోయాడు, ఈయన ఎలా పారిపోయాడు, కెమిస్ట్రీ ఒకటే. కాబట్టి ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఎంతన్నా ఉంటుంది. ఇదే కాదు, కర్ణాటకలో కూడా ఉంటూ ఉంటాయి. ఇది ఇక్కడి నుంచి పారిపో, ఎన్నిసార్లు పారిపోతారు. ఇది మీకు కాదు అవమానం, శంకర పరంపరలో మీలాంటి వాళ్ళు రావడం అనేటువంటిది శంకర పరంపరకే అవమానం. కాబట్టి ఎలాంటి దౌర్భాగ్య పనులు చేసినటువంటి వాడిని వెనక్కి తీసుకోండి ముందర. ఎప్పటికైనా సమయం మించిపోలేదు. లేదంటే భీష్మ పితామహులు కూడా పత్రం అవ్వాల్సి వచ్చింది. ఆ భీష్మ పితామహులాగే శృంగేరి స్వామివారు ఇప్పుడు మీరు ఉండిపోతున్నారు. త్రిశంకు, అక్కడ త్రిశంకు, మీరేమో విశ్వామిత్రులాగా. కాబట్టి ఈ ఐదు రోజులు విజయయాత్ర, మేము ఇంకా ఐదు రోజులు ఇంకా కనీసం ఉంటారేమో, పండితులు ఉంటారేమో, హాయిగా చర్చ చేస్తారేమో, హాయిగా ఇన్ని పుస్తకాలు తెచ్చుకుని హాయిగా అనుకున్నాం. తుస్సుమని పారిపోతూ ఉంటే ఇలాంటి వాడిని మీరు ఎలా ఎన్నుకున్నారండి? ఇంకొకటి భారతీ స్వామి వారు నిస్సంకోచంగా చెప్తున్నాం, విధుశేఖర భారతీ స్వామి వారికి ఇచ్చిన సన్యాసంలో విధానాన్ని మీరు పాటించలేదు. ధర్మశాస్త్ర ప్రకారంగా విధుశేఖర భారతీ స్వామి వారికి సన్యాసం అవ్వలేదు.
కనీసం ప్రశ్నలు అడుగుతారేమో అని చెప్పాను. కాబట్టి ఇటువంటి వాడి మీద మీరు నమ్మకం పెట్టుకున్నారా మీ ఉత్తరాధికారి కింద? ఇంకొక ఇంకొకటి కూడా మీరు తప్పు చేశారు భారతీయ స్వామి వారు. కావలసిన వీడియో రికార్డింగ్ చేసి మళ్ళీ తీసుకోండి. అది శిష్య స్వీకరిస్తూ ఉంటున్నప్పుడు మీరు ఏమన్నారు అంటే, చాలామంది అడిగారు మీ శిష్యుడు జాతకం చూశారా అని చెప్పేసి. మా మఠంలో ఇలాంటివి లేవు, ఇలాంటివి మేము నమ్మము, జాతకం చూసేటువంటిది మాది లేదు. ఇవన్నీ జ్యోతిష్యాన్ని అపమానం చేస్తూ మాట్లాడారు మీరు. వేదాంగాలలో ఒకటి జ్యోతిష్యం, దాన్ని అవమానం చేస్తూ మాట్లాడారు. ఇప్పుడు ఈయన జాతకం ఎలా ఉందో తెలుస్తుంది. పారిపోయే పిరికి బందే తప్ప నుంచుని రెండు మాటలు మాట్లాడలేనటువంటి లోపలికి వెళ్ళిపోయి పుస్తకంలో ఏదో ఖండగాద్యలో ఏదో చూసి, ఏదో అది అందులో ఏదో చూసి అందులో రెండు మూడు పేజీలు కంఠస్థం చేసుకుని ఇక్కడికి వచ్చేసి ఆసనంలో కూర్చుని ఏదో రెండు రెండు మూడు గంటలు చెప్పేస్తే అది శాస్త్రార్థంగా, అది రియాలిటీ షో. ధర్మ ప్రచారము ధర్మరక్షణ అనేటువంటిది రియల్ షోలో ఉంది. అది విద్యారణ్యుల వారు చేసినటువంటి, అది శంకర భగవత్పాదుల వారు చేసినటువంటి. ఇదంతా స్టేజ్ డ్రామాలా ఉంది. ఈ విధుశేఖర భారతీ స్వామి వారిది స్టేజ్ డ్రామాలా ఉంది. ఈ స్టేజ్ డ్రామాల కట్టిపెట్టి అసలైన సన్యాసిగా జీవించండి ముందర. ఆ తర్వాత ఉత్తరాధికారి చూద్దాం. అసలు అసలు మీరు దీనికి యోగ్యులు కాదు, ఇంక ఇంక మీరు ఉత్తరాధికారులు ఏమిటి యోగ్యత? కాబట్టి రాజమహేంద్రవరంలో ఉద్ఘోషణ చేయడం జరిగింది, ఈయన అయోగ్యుడు. ఉత్తరాధికారిని చెప్పుకోవడానికి కూడా విధుశేఖర భారతి అయోగ్యుడు ఘోషణ చేయడం జరిగింది. శారదాంబ వారి కృపతో ఈ కార్యక్రమాలన్నీ అవుతున్నాయి. భారతీ స్వామి వారికి కూడా తెలుసు. భగవంతుడి కృపతో జమ్మూ కాశ్మీర్లో ఎక్కడైతే శారదా సర్వజ్ఞపీఠ మూలం ఉన్నదో అక్కడ శారదాంబారి మందిరం కట్టడానికి కూడా ఏర్పాట్లన్నీ అవుతున్నాయి. మా విజయయాత్ర ముందర కొనసాగుతుంది. నారాయణ.